పవన్‌కల్యాణ్ తాజాగా విజయవాడలో జరుగుతున్న బుక్ ఫెయిర్ను సందర్శించారు. 5 లక్షల రూపాయల విలువైన పుస్తకాల్ని కొన్నారు. పిఠాపురంలో పెట్టబోయే లైబ్రరీలో కొన్నింటిని ఉంచనున్నట్లు సమాచారం. రెండున్నర గంటలకు పైగా స్టాళ్లను పరిశీలించిన పవన్‌కల్యాణ్ పెద్ద సంఖ్యలో పుస్తకాల్ని కొన్నారు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల పుస్తకాలను, సాహిత్యానికి సంబంధించిన గ్రంథాలను, నాటి నేటి రచయితల రచనలను పరిశీలిస్తూ పుస్తకాలు కొనుగోలు చేశారు. భారతీయ చట్టాలు, చరిత్ర, రాజకీయ విశ్లేషణలు, పబ్లిక్ పాలసీ, శాస్త్ర సాంకేతిక, వ్యవసాయ, పర్యావరణ, అంతర్జాతీయ వ్యవహారాలకు సంబంధించిన రచనలు, డిక్షనరీలు పవన్ కొన్న వాటిలో ఉన్నాయి. డాక్టర్ విక్టర్ ఫ్రాంకల్ రాసిన మ్యాన్స్ సర్చ్ ఫర్ మీనింగ్ పుస్తకాన్ని చూసి ఇది తనకు ఎంతో ఇష్టమైనదని చెప్పారు. ఆ పుస్తకం చదివితే నిరాశ నిస్పృహలు తొలగి ఆశావహ దృక్పథం ఏర్పడుతుందని అన్నారు. రచయిత రెండో ప్రపంచ యుద్ధం సమయంలో నాజీల నిర్బంధంలో ఉన్నప్పుడు రాసిన పుస్తకం ఇదని వివరించారు.
అతను అనుభవించిన దాంతో పాటు తను డాక్టర్, సైకియాట్రిస్ట్ వియనా కాన్సన్ట్రేషన్ క్యాంప్లో పడేస్తే డెస్పిరేషన్ తోటి శవాల ఈ న్యూట్రిషన్ అదే తినేవాడు. అమ్మ అతను అంటే మనకు ఒక అనుభవం జరిగినప్పుడు not just have to be bitter, how to overcome.
ఆ పుస్తకాన్ని తాను బహుమతిగా ఇస్తానంటూ పెద్ద సంఖ్యలో కాపీలను కొన్నారు. పుస్తక మహోత్సవ సమన్వయకర్త ఎమెస్కో విజయ్ కుమార్, అధ్యక్షుడు లక్ష్మయ్య, కార్యదర్శి మనోహర్ నాయుడు పవన్కు ఒక్కో స్టాల్ను చూపిస్తూ పుస్తకాల కొనుగోలుకు సహకరించారు.